ఏంద్రా మనోడా ట్రాక్టర్ అట్ట గింజుకుంటుందా?
నాగలకేదో పట్టినట్టుంది తాత, ట్రాక్టర్ కదలట్లేదు. నువ్వు పలుకు పట్రా, త్వరగా రా తాత.
వత్తన్నా. ఇదిగో
ఏదో కంగుమని తగులుతోంది తాత.
అంకెల బిందెలు తగులుతున్నాయేమోరా. వస్తున్నా.
తాత, తాత, ఏమిటిది?
ఒరే, ఇది మీ అమ్మ పెట్టరా? ఈ నగలన్నీ మీ అమ్మయ్యే.
చనిపోయిన అమ్మ నగలు ఇక్కడికి ఎలా వచ్చాయి?
పొయ్యే ముందు ఈడ పాతి పెట్టినట్టుందిరా. ఒరే ఓసా, నువ్వు ఎగసాయం మొదలు పెట్టిన రోజునే ఇది బయట పడిందంటే మీ అమ్మ నిన్ను చల్లగా దీవిస్తోందిరా.
బాగున్నారా మావయ్య?
బాగానే ఉండవమ్మా. మరే నీ కొడుకు పెద్ద చదువు చదివాడు, ఇప్పుడు మనూళ్ళోనే ఉన్నాడు. నిన్ను చేను దున్నుతుంటే నీ నగలు పెట్టి దొరికిందమ్మా.
ఒకవేళ ఈ జైలు నుంచి బయటికి రాకముందే నేను చచ్చిపోతే అవి నా బిడ్డకు ఉపయోగపడాలనే అక్కడ దాచాను మావయ్య.
నిన్న నువ్వు జ్ఞాపకానికి వచ్చావమ్మా. నీ కొడుకు సంగతి నీకు చెప్పి వెళ్తే నీ మనసు కుదట పడుద్ది కదా అని వచ్చానమ్మా.
మావయ్య గారు, నేను బ్రతుకున్న సంగతి బాబుకు తెలియదు కదూ?
అయ్యో, నువ్వు ఒట్టేసి ప్రమాణం చేయించుకున్నాక ఇంకెందుకు చెప్తానమ్మా.
నేను జనవరి 26న విడుదలవుతున్నాను. అప్పటిదాకా ఆ రహస్యం అలాగే ఉంచండి.
అట్టాగేనమ్మా, అట్టాగే.
ఏ రాజు,
ఏమిటి చిన్నబాబు ఇవాళ మా మీద దయ తెలిచారు?
ఏమీ లేదోయ్, ఈ శరీరం స్త్రీ సాంగత్యాన్ని కోరుతుందోయ్.
ఇదేమన్నా బ్రోతల కంపెనీ అనుకున్నారా? బట్టల దుకాణం అండి బాబు. పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్ పీసెస్ అమ్ముకునేందుకు కూడా పనికి రాకుండా చేస్తారు.
అలా భయపడకోయ్. కనీసం మన కొట్టుకు రోజుకు 200-300 మంది ఆడవాళ్ళు వస్తారు కదా, వాళ్ళల్లో ఒక్కరితైనా కాలు జారేది ఉండదా అని.
ఆ అబ్బాడీలు ఉన్నాయండి?
రకరకాల సైజుల బ్రాసరీలు ఉన్నాయమ్మా.
అమ్మో బ్రాసరీలే, నాకు సత్యంత సిగ్గు, మా వారు ఊరుకోరు. ఆ బడిలు ఉన్నాయండి?
హాఫ్ బాడీలంటే గుడ్డ తీసి కుట్టించుకోవాల్సిందే.
పర్వాలేదండి, మా వారు నువ్వు పిచ్చి మొహానివి, నిన్నెవరైనా మోసం చేస్తారేమో అంటుంటారండి.
అబ్బెబ్బే, ఈ షాపులో మోసాలు అస్సలు జరగవండి.
ఈయన మీ అబ్బాయి అండి?
చిచి, అమ్మమ్మ, వీరు షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి.
అలాగా, నమస్కారం అండి.
నమస్తే.
మా వారు మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తుంటారండి.
చూడమ్మా, మీరు కాస్త లోపలికెళ్ళి కొలతలు ఇచ్చేయండి, ఈ లోపుగానే ఆ గుడ్డ తెప్పిస్తాను.
అలాగేనండి.
బాబు, చాలా అమాయకురాల్లా ఉంది. మీరు వెంటనే లోపల దూరి తలుపులు వేసేయండి.
అలాగే,
అల్లరి చేసే మనిషిలా లేదు. పైగా వాళ్ళ ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నాడు కాబట్టి గొడవ చేస్తే మొగుడు ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది. వెళ్ళండి వెళ్ళండి.
Thank you. అరిచి గోల చేస్తావేమోనని భయపడ్డాను.
అరవడం ఎందుకండి, అలవాటైన పనేగా.
అలవాటైన పనే. ఏయ్, అదేంటి ఆ డబ్బు తీస్తున్నావు? అది 5,000.
ఇచ్చే చెయ్యి ఇవ్వదని తెలిసినప్పుడు పుచ్చుకునే చెయ్యి పుచ్చుకుంటుంది. నేనేమైనా తేరగా వచ్చాననుకున్నారా? నా బిజినెస్ ఇది.
ఏయ్, ఆ డబ్బులు ఇచ్చిపో, మా నాన్నగారికి లెక్క చెప్పాలి.
నోరు మూసుకొని కూర్చోండి, లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది.
ఏమ్మా, ఇచ్చావమ్మా కొలతలు?
టేప్ చెడిపోయిందట, ఈసారి వచ్చిస్తా.
టేపు చెడిపోయిందా తెగిపోయిందా?
ఏమిటయ్యా ఈ అకౌంట్స్? ఏ అంకె దేనికో ఏ లెక్క దేనికో చచ్చినా అర్థం కావడం లేదు.
<laughs> అయ్యా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్కలండి అవి.
నేను యజమాన్ని, నన్నెందుకు కన్ఫ్యూజ్ చేయడం?
బాబు, ఇక నుంచి మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయను.
ప్రామిసులు నమ్మడం మానేసి చాలా కాలమైంది. రేపటి నుంచి ఓ పని చెయ్యి, దొంగ లెక్కలకి నల్ల పుస్తకం, అసలు లెక్కలకి తెల్ల పుస్తకం పెట్టు.
అయ్యి ఆహా ఆహా ఆహా, బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉందండి ఐడియా.
నువ్వేం సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు, చెప్పిన పని చెయ్యి.
అయ్యా, అబ్బాయి గారిని చూస్తే జ్ఞాపకం వచ్చింది. పొద్దున్న నన్ను డబాయించి 5,000 పట్టుకెళ్లారు. ఏ ఖాతాలో రాయమంటారు?
5,000? రేయ్ బంగారి,
ఏమిటి నాన్న
పొద్దుట 5,000 తీసుకున్నావు, ఏం చేసావురా?
5,000?
5,000 ఏం చేశావు?
అది మరి మరి
జూదంలో పోగొట్టావా? తాగుడికి తగిలేసావా?
చిచి లేదు నాన్న,
మరి దాన్ని ఖర్చు పెట్టేశావా?
అది లేదు నాన్న.
మరి ఏం చేసావురా?
చెప్పవయ్యా.
అదే సార్, చిన్నబాబు గారిది మీలాగే సున్నితమైన హృదయం కదండి.
ఏది?
డబ్బు జేబులో పెట్టుకుని టౌన్కి వెడుతుంటే దారిలో చెమిటి మూగా స్కూల్ కనిపించిందండి. టక్కున కారాపి 5,000 ఆ స్కూలుకి విరాళంగా ఇచ్చారండి.
అది.